నేను నా లైఫ్లో చాలా రిగ్రెట్ అయిన మూమెంట్ ఇదే, మా వాడి నామకరణం. ఎందుకంటే వీడియో నేనే తీసుకోవాలి, కానీ ఫొటోస్ మాత్రం బయట నుంచి మాట్లాడుకున్నాను. కానీ ఈవెంట్ అయిన తర్వాత గుర్తొచ్చింది నేను అసలు వీడియోయే షూట్ చేయలేదని. అందుకే ఇది నా రిగ్రెట్ అయిన మూమెంట్. అండ్ మా వాడి ఫస్ట్ ఈవెంట్ కాబట్టి బ్యాక్గ్రౌండ్లో గణేష్ ఉండాలి అని అనుకున్నాను. మా కజిన్ది ఈ బ్యాక్ డ్రాప్ అది తెప్పించుకున్నాను అనమాట. కానీ అది అవుట్పుట్ కూడా సరిగ్గా రాలేదు. సో ఇది సెకండ్ రిగ్రెట్. పోనీలే కనీసం ఫొటోస్ అన్నా ఉన్నాయి కదా అని చెప్పి లాస్ట్కి సాటిస్ఫై అయ్యాను. అండ్ వీడి నామకరణం అండ్ ఉయ్యాల రోజు మా ఆయనకి వీడిని ఆయిల్లో చూపించారు. అండ్ థర్డ్ మంత్లో మా అత్తగారి ఇంటి దగ్గర శాంతి పూజ చేయించాం.
జనకం పుణ్యం కలికల్మష నాశనం.
జనకం పుణ్యం కలికల్మష నాశనం.
ఓ ధనుంజయ.
ఇదే మా వాడికి మేము పెట్టుకున్న పేరు ధనుంజయ రుద్ర షణ్ముఖ్. యాక్చువల్గా ఫస్ట్ ఓన్లీ రుద్ర అనే పెట్టాము, కానీ మా ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పేరు కూడా యాడ్ చేద్దాము అని అంటే షణ్ముఖ్ అని ఫైనల్ చేసుకున్నాం. అంటే షణ్ముఖ్ ఫనీలా కొన్ని అనుకుని షణ్ముఖ్ అనేది లాస్ట్కి ఫైనల్ చేసుకున్నాము. అండ్ బారసాలకి వన్ డే ముందు మా ఆయన సైడ్ వాళ్ళు నక్షత్రం బట్టి కూడా పెట్టుకోవాలి అని అంటే ఇంకా వన్ డే ముందు కూర్చొని ధనుంజయ అనేది ఫిక్స్ చేసాం. కానీ ఇది ధనుంజయ అండ్ రుద్ర అండ్ షణ్ముఖ్ అంటే పేరు పెద్దగా అయిపోతుందని చెప్పి షణ్ముఖ్ తీసేసి రుద్ర ధనుంజయ అని జస్ట్ ప్లానింగ్స్లో మాత్రమే ఉన్నాం, ఎలా పెడదాము పేరు పెద్దగా అయిపోతుంది అని. అదే రోజు అంటే బారసాల ముందు రోజు ఈవినింగ్ 4 o'clock నుంచి నైట్ 11 o'clock వరకు 3 టైమ్స్ మా ఇంటి దగ్గరికి గోధుమ త్రాచు అంటారు అండ్ దాన్ని దేవుడు పాము అని కూడా అంటారు. అది 3 టైమ్స్ వచ్చి ఒకే ప్లేస్లో ఉండి వెళ్ళిందనమాట. సో ఇంక అందరూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పేరు పెట్టుకోండి అని అంటే మేము ముందు అనుకున్న పేరునే ఇంకొంచేసాం. సో అది మా వాడి పేరు వెనకాల ఉన్న స్టోరీ.
నీకు సింబా అన్నయ్య, నాని అన్నయ్య గుర్తున్నారా? నవ్వుతావేరా గుండు. నువ్వు పొట్లా ఉన్నప్పుడు నాని అన్నయ్య వచ్చి నా పొట్ట దగ్గర బొజ్జుంటే నువ్వు ఒకసారి తన్నావు, గుర్తుందా నీకు? గుర్తుందా?
ఉలవలు రెండు ఉలవలు లేవు.
ఇది మా వాడికి థర్డ్ మంత్ వచ్చిన తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర శాంతి పూజ చేస్తున్నారు. నేను అట్లీస్ట్ ఈ ఈవెంట్ అయినా మిస్ చేయకుండా కెమెరా పెట్టి షూట్ చేస్తుంటే పంతులు గారు అది చూసి ఇక్కడ ఏదో పెట్టారు అని అంటే మా ఆయన వెళ్ళి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారేమో అని చెప్పి తీసుకొని వచ్చేసాడు.
It happens అంతే, సమ్టైమ్స్ it's happens. ఇక్కడ యాక్చువల్గా శివుడికి పంచామృతాలతో అభిషేకం చేస్తున్నారు. పూజ జరుగుతున్నా నేను ఎక్కువగా పార్టిసిపేట్ చేయలేదు, ఎందుకంటే వీడు ఆ రోజు చాలా క్రాంకీగా ఉన్నాడు. సో వీడితోనే నేను ఎక్కువ ఉండి మధ్య మధ్యలో స్నిప్పెట్స్ తీసాను అనమాట, అంతే.
శుభాం ఓం దంతికోటి సహస్రణ.
అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర శాంతి పూజ అయిపోయిన తర్వాత మేము హైదరాబాద్కి రిటర్న్ అయ్యాం. మా వాడు ఎంత బుజ్జి బుజ్జిగా బొజ్జున్నాడు. ఫస్ట్ టైం ట్రైన్లో ఉన్నప్పుడు నేను reading light full night on చేసి ఉంచా. మేము సెకండ్ ఏసీలో వెళ్తున్నాం, సో కర్టెన్స్ లేవు. నేనైతే నా దగ్గర ఓన్లీ డైపర్ బ్యాగ్ మాత్రమే ఉంచుకున్నా. ఇది యాక్చువల్గా నా ఫస్ట్ జాబ్ చేసేటప్పుడు కొనుక్కున్న బ్యాగ్. ఇప్పుడు మా వాడికి డైపర్ బ్యాగ్లా యూజ్ అవుతుంది. అదొకటి మాత్రమే సైడ్లో ఉంచుకున్నాను, ఎందుకంటే అక్కడికి ఏసీ వెంట్ అనేది క్లోజ్ లేదు, మొత్తం ఓపెన్ అయిపోయింది. దాన్ని కవర్ చేస్తూ డైపర్ బ్యాగ్ని పక్కనే పెట్టుకున్నాం. అండ్ మేము వెళ్తుంది సెకండ్ ఏసీ కాబట్టి దానికి కర్టెన్స్ లేవు. ఎదురుగా ఉన్న ప్యాసింజర్స్కి ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి ఇలా దుప్పటి కట్టేశాను.